అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు సంస్కృతి సంప్రదాయం. ఎంత ఎదిగినా, ఎంత చదువులు చదివినా, ఎంత దాకా ఎదిగినా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని వీడని వారు ఇంకా ఉన్నారంటే అది మన అదృష్టం. అంతేకాదు, ఎన్నో జన్మల సుకృతం కూడాను. అవునే, నువ్వన్నది నిజమే, అక్షరాల నిజం. ఇప్పుడంటే పిల్లలే కాదు, నడి వయసు దాటిన వారు, జీవితం పోకడ తెలిసిన వారు కూడా హద్దులు దాటేస్తున్నారు. మరికొందరైతే మన సాంప్రదాయాలను వదిలేసి విదేశీ సంస్కృతిని వంట పట్టించుకొని వాళ్ళలాగా తయారవుతున్నారు. వాళ్ళేమో మన సంస్కృతిని సాంప్రదాయాన్ని గౌరవించి మన పద్ధతులే గొప్పవని ఆచరణలో పెడుతున్నారు. అది అంతేనే, వాళ్ళు మనల్ని ఫాలో అవుతారు, మనం వాళ్ళని ఫాలో అవుతాం, అంతే, ఏం తేడా లేదు. ఎందుకు లేదు? ప్రపంచమంతా మన సంస్కృతిని మెచ్చుకుంటుంటే మన వాళ్ళేమో ఇలా. ఇదంతా ఎవరికి వారు ఆలోచించుకోవాలి, అంతేగాని ఒకరు చెప్తే రాదు. అది సరే సరి. అవునే, అసలు మనం ఎదుటివారి గురించి ఆలోచించక మనం సంస్కారంతో మన పిల్లలని సభ్యతతో సంస్కృతికి సాంప్రదాయాలకు విలువ ఎంతో, అవి ఎంత గొప్పవో అర్థమయ్యేటట్లు చెప్పి పెంచితే చాలు. మళ్ళీ మనం మన సంస్కృతికి సాంప్రదాయానికి ప్రాణం పోసినట్లే. ఇది చేస్తే చాలు, అంతేగా. ఎదుటివారు మారాలని కాక మనం మన పద్ధతులను పాటిస్తుంటే చాలు, అదే మార్పు తెస్తుందని నా ప్రగాఢ విశ్వాసము. నమస్తే, శుభం, లాభం.